సింహాద్రి అప్పన్న చందనోత్సవం శుభాకాంక్షలు.
నారాయణ జయ జయ శ్రీమన్నారాయణ. ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నారసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామిహం. శ్రీ వరహాలక్ష్మీ నృసింహాయ నమః. శ్రీ శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, దిబ్బవీధి, గవరపాలెం, అనకాపల్లి. ఈ దేవాలయాన్ని సుమారు 150 సంవత్సరముల క్రితం మా ముత్తాతలైన కీర్తిశేషులు శ్రీ మల్లా దాసుడు తాతీలు గారు, పట్టాభిదాసుడు గారు ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. వాళ్ళ మునిమనడు అంటే ఒక 5 తరాలు, ఐదో తరం నేను, ఐదో తరము మల్ల రామచంద్రరావు ఈ ఆలయ ధర్మకర్తగా నిర్వహిస్తున్నాను. ఈ దేవాలయంలోని సింహాచలంలో ఏ విధంగా అయితే స్వామివారికి కైంకర్యాలు జరుగుతాయో అదేవిధంగా ఇక్కడ చందన స్వామి వారికి కూడా అదే విధంగా కైంకర్యాలు జరుగుతూనే ఉంటాయి. ఈ రేపు 30వ తేదీన స్వామివారికి చందనోత్సవ కార్యక్రమం జరుగును. దాని నిమిత్తం ఈరోజు ఇక్కడ మన ఏకాదశి నాడు స్వామివారికి చందన కైంకర్యం సేవ ప్రారంభించడం జరిగింది. భక్తులందరూ కూడా తండోపతండాలుగా వచ్చి స్వామివారి చందన అరగదీత కార్యక్రమంలో పాల్గొన్నారు. పాల్గొని రేపు సహస్రఘట్టాభిషేకం పూజ కార్యక్రమం కూడా ఉంది. 30వ తేదీన స్వామివారికి తెల్లవారుజామున 1 గంటకి దేవాలయము తెరుస్తాము. 2 గంటలకి స్వామివారిది సుప్రభాత సేవ జరుగుతుంది. 2:30కి స్వామివారిది చందన వలుపు కార్యక్రమం జరుగుతుంది. అనంతరం స్వామివారికి 4 గంటలకి స్వామివారి నిజరూప దర్శన భాగ్యము ప్రతి ఒక్కరికి కూడా కల్పించడం జరుగుతుంది. 5 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు స్వామివారికి సర్వదర్శనం, ప్రతి భక్తులు కూడా వచ్చి ఉచితంగా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు, ఎటువంటి రుసుము కూడా ఉండదు. అదేవిధంగా సాయంత్రం 5:30కి స్వామివారికి పంచామృత అభిషేకాలు జరుగును. నిజరూప దర్శనానికి భక్తులందరూ కూడా పాలు, పెరుగు, తేనె, పంచదార వగైరా పంచామృత వస్తువులన్నీ కూడా సామాగ్రిలు దేవస్థానానికి అందించడంతో తమ ఇచ్చిన సామాగ్రిలతో స్వామివారి నిజరూప దర్శనానికి పంచామృత అభిషేకం జరుగును. అనంతరం సాయంత్రం 6 గంటలకి స్వామివారికి సహస్రఘట్టాభిషేకం ప్రారంభించడం జరుగును. 7 గంటల 6:30 నుంచి 9 గంటల వరకు కూడా స్వామివారికి 1000 కుండలతో స్వామివారికి భక్తులు స్వయంగా గర్భగుడిలోకి ప్రవేశించి స్వామివారికి అభిషేకం జరిగిన భాగ్యం దేవస్థానం వారికి కల్పిస్తున్నారు. ఎందుకంటే భగవంతుడు అందరు వాడు, అందరి మనల్ని పొందాలి, స్వామివారి ఆశీస్సులు పొంది తరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా చందనోత్సవం నాడు మధ్యాహ్నం 12 గంటలకి మహా అన్నప్రసాదం జరుగును. కావున భక్తులందరూ కూడా ఆ అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి సహస్రఘట్టాభిషేకాల్లో పాల్గొని స్వామివారి నిజరూప దర్శనాన్ని దర్శించి అనంతరం రాత్రి 9 గంటలకి ఇప్పుడు భక్తులు నూరిన చందనాన్ని ఆ రోజు స్వామివారికి తొలి విడత చందనంగా స్వామివారికి సమర్పించడం జరుగుతుంది. స్వామివారికి తొలి విడత సమర్పణ జరిగిన వెంటనే స్వామివారి దర్శనం చేసుకొని ఆ చందన స్వామి దర్శనం కూడా చేసుకోవాల్సిందిగా కోరుతున్న భక్తులందరినీ. అదేవిధంగా రేపు పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి నాడు రెండో విడత చందనపోత జరుగుతుంది. అదేవిధంగా జ్యేష్ఠ పౌర్ణమి నాడు మూడో విడత పౌర్ణమి జరుగుతుంది. అదేవిధంగా నాలుగోది ఆషాఢ పౌర్ణమి నాడు కూడా నాలుగో విడత చందనపోత జరుగుతుంది. అనంతరం శ్రావణ మాసం నాడు కరాల పౌర్ణమితో కరాల చందనపోతతోని స్వామివారికి చందనపోతలన్నీ కూడా సమాప్తం అవుతాయి. కావున భక్తులందరూ కూడా ఈ నాలుగు చందనపోతల్లో కూడా స్వామివారి చందన అరగదీత కార్యక్రమానికి అందరూ వచ్చి అరగదీసి ఆ మీరు నూరిన చందనాన్ని స్వామికి అలంకరణ చేస్తాము. తప్పకుండా భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి ఆశీస్సులు పొంది తరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై.
శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీ జై శ్రీమన్నారాయణ. లాలన బాలగంధ.